మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మొత్తంగా వ్యవసాయ ఆధారితంగా నడిచేటటువంటి జిల్లా ఇది. యాసంగిలో ఎందుకు పంటలకు నీళ్ళు ఇవ్వలేదు? ఏదైతే ఆరు గ్యారంటీలను మీరు చెప్పారో రెండు లక్షల రూపాయలు రైతుకు రుణమాఫీ చేస్తానన్నారు, ఎందుకు ఇంతవరకు రుణమాఫీ చేయలేదు? రైతులకు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తానని చెప్పారు. కౌలు రైతులు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు ఎకరానికి, ఎందుకు ఇంతవరకు ఇవ్వలేదు? మీ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మీరు ప్రభుత్వంలో మీరు ఎందుకు nalgonda జిల్లాకు, nalgonda జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని ఎందుకు పూర్తి చేయలేదు? నక్కలగండి ఏమైంది మీ ప్రభుత్వంలో? టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాలు కూడా nalgonda మాటలు మాట్లాడిండ్రు, కానీ మూడు మూడు బై ఎలక్షన్లు వచ్చినాయి. ఒకటి హుజూర్ నగర్, రెండు నాగార్జున సాగర్, మూడు మునుగోడు. నేను పాత nalgonda జిల్లాకు ఎన్ని మాటలు చెప్పిండు కేసీఆర్ గారు, ఏమేం చేస్తానని చెప్పాడు కేసీఆర్ గారు. అప్పుడు గెలిచిన తర్వాత ఏం చేసినావు? ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ప్రజల మధ్యలోకి వస్తానంటున్నావు? ప్రజలు కుటుంబ పరిపాలనని తిరస్కరించింది. యావత్ భారతదేశంలో కుటుంబ పరిపాలన తిరస్కరిస్తున్నారు. గాంధీ కుటుంబాన్ని కానీ, యూపీలో ములాయం సింగ్ కుటుంబం కానీ, బీహార్లో లల్లు కుటుంబాన్ని కానీ, తెలంగాణలో కేసీఆర్ కుటుంబాన్ని కానీ, nalgonda లో nalgonda లో కోమటిరెడ్డి కుటుంబాన్ని కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ, జానారెడ్డి గారి కుటుంబాన్ని కూడా కూకటి వేళ్లతోని పెకలించబోతున్నారు రేపు మే పదమూడవ తారీఖు నాడు. పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే nalgonda జిల్లాలో రెండు అసెంబ్లీ రిజర్వ్డ్, ఒకటి దేవరకొండ, ఒకటి ఇంకోటి నకిరేకల్ నకిరేకల్. ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలలో మీ మూడు కుటుంబాలు ఐదు సీట్లు తీసుకుంటారా? ఐదు సీట్లు ఏం మీరు ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు? ఏమైంది? మీరు నాలుగు వందల పది నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఇచ్చారు మీ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ ఎలక్షన్ మేనిఫెస్టోలో. ఎందుకు అమలు పరచలేదు? ఎన్ని మాటలు చెప్పారు? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు, ఎందుకు ఇవ్వలే? నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు విద్యార్థులకు, అన్ఎంప్లాయీస్, ఎందుకు ఇవ్వలే? చెప్పాలి, సమాధానం చెప్పాలి. నాకు ఏం చెప్తున్నాను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా మిత్రులు చెప్పారు. ఇప్పుడు.